హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఈరోజు ఈజీగా సింపుల్గా మసాలాలు ఏం యూజ్ చేయకుండా ఎక్కువగా ఆలు మటన్ కర్రి
మీతో షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో అయినా రోటీలో అయినా పులావ్లో అయినా కానీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా? సో ఇక వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ ముందుగా నేను ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకున్నాను. సో ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. సో ఆనియన్స్ని ఒక టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. ఇన్కేస్ దీన్ని బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇందులో పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత మన ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, ఆనియన్స్ కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఒక మూడు మీడియం సైజ్ టమాటాలు అయితే తీసుకున్నాను. దీన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. సో జస్ట్ ఒక ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, మన టమాటాలు అయితే బాగా మెత్తగా అయితే కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేయాలి. ఓకే అండి, సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి ఒక టూ మినిట్స్ వరకు. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత, అంటే మీరు ఎంత కారంగా తింటారో అంత యాడ్ చేసుకోవచ్చు, కారం పొడి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడి యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోండి, తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ అయితే కష్టం కదా. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎండు కొబ్బరి పొడి అండి. సో ఎండు కొబ్బరి పొడి నేను నా ఛానల్లో అయితే ఆల్రెడీ షేర్ చేశాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది. ఒకవేళ మీరు కావాలనుకుంటే వెళ్ళి చూసేయచ్చు, ఓకేనా? సో ఇక్కడ ఒక రెండు టీ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి, అప్పుడే రెసిపీస్ అనేవి బాగా అర్థమవుతాయి. ఓకేనా? సో ఇలా బాగా దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే పెట్టి మిక్స్ చేసుకోండి. మనం మసాలాలు యాడ్ చేసాం కదా, పచ్చి స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వాటర్ అండి, ఒక వన్ గ్లాస్ ఫుల్గా వాటర్ యాడ్ చేస్తున్నాను.
ఎస్ కటింగ్ కూడా తెప్పించి పక్కనే ఎస్ కటింగ్ కూడా బండలు పరిచినాక
సో ఇక్కడ వాటర్ అయితే నేను వన్ గ్లాస్ వరకు యాడ్ చేశానండి.
బండలు వేసినాక ఎస్ కటింగ్ పెట్టుకుంటే నీళ్ళు గోడంబడ కూడా పైప్ లేదు. అట్లా చేయకపోయినా మరి
సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోండి.
అంతా తిరగడానికి ఉందా?
అలాగే ఉప్పు కూడా టేస్ట్ చూసుకోండి, తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి.
ఆ నీళ్లు చక్కగా పైప్ తిరుగుతూ ప్లస్ గోడ మీద పడిన కూడా గోడ కింద దిగకుండా బండ మీదకి వచ్చేటట్టు ఎస్ కటింగ్ వేయాలి.
ఓకే అండి, మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ లిడ్ పెట్టేసుకోవాలి. సో ఒక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది.
రాకుండా అయితే అది మీరు చెప్పినట్టు తీసుకుంటే అది లైఫ్.
సో ఆఫ్టర్ ఫోర్ విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను.
అందుకే
ముందుగా ప్రెషర్ పోయిన తర్వాతనే గ్యాస్ కుక్కర్ లిడ్ అనేది ఓపెన్ చేయండి.
పెద్ద మనిషి మనది ఆ చిప్స్ ఒక గంప, ఇంకొక గంప వేసుకుంటే వేసుకుంటా రాటే మళ్ళీ నీళ్ళు పట్టదు. మళ్ళీ నీళ్ళు అయిపోయిన తర్వాత నాలుగు ఐదు మన పురుగులు
ఓకే అండి, సో ఒకసారి మిక్స్ చేసుకొని పీసెస్ బాగా కుక్ అయ్యాయా లేదా అది కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు యాడ్ చేసుకోవాలి. సో నేను దీన్ని కొద్దిగా మీడియం సైజ్ పీసెస్లో కట్ చేశాను.
మంచి మళ్ళా
సో ఇక్కడ చూ చూస్తున్నారు కదా వీడియోలో, ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది.
కటింగ్ అంటే ఇట్లా లావు
ఓకే అండి, సో పీసెస్ కూడా చెక్ చేసుకోండి ఒకసారి ఎంత కుక్ అయ్యాయి అనేది, దాన్ని బట్టి ఇప్పుడు విజిల్ పెట్టేసుకోవాలి.
బండలు ఆ
ఓకేనా? సో నేను ఆలు వేసిన తర్వాత ఇందులో టూ విజిల్స్ అయితే పెట్టాను.
ఏం దిగదు.
అలాగే ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. సో ధనియాల పొడి ఒక్కటే ఇంకా ఎక్స్ట్రా మసాలా అండి.
పోతే డాక్టర్ చిన్న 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 డబ్బా తీసుకురావాలి. ఎంత చిన్నదంతా
వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో కర్రీ కూడా గ్రేవీ కూడా మీరు చూసుకోండి, మీ అకార్డింగ్ వాటర్ తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకొని కుక్ చేసుకోండి.
ఏం కాదు. చేపిస్తే చేపిస్తే అయిపోవాలి, మళ్ళీ
సో ఇలా ఒక పీస్ తీసుకొని కట్ చేసి చూడండి, ఈజీగా కట్ అయిపోతే వన్ విజిల్లో పెట్టేయండి. కొద్దిగా హార్డ్గా అనిపిస్తే కనుక టూ త్రీ విజిల్స్ పెట్టండి. ఓకే అండి, సో ఇప్పుడు లిడ్ పెట్టేయాలి. లిడ్ పెట్టేసి ఇక్కడ నేనైతే టూ విజిల్స్ పెట్టాను.
అంతా ఉండాలా? ఆ ఉండాల్సిందే. నాలుగు మూలలు వేసేస్తే చుక్కని దిగవు, యాడ దిగవు.
సో చాలా నిజంగా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఆఫ్టర్ టూ విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఒకవేళ కర్రీ ఎక్కువగా ఉందనుకుంటే గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేయండి, లిడ్ పెట్టకుండా. ఎంత డ్రై కావాలో అంత డ్రై వరకు చేసుకొని తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. సో మన ఆలు మటన్ కర్రీ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. రెసిపీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి.